కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులకు తెలంగాణ సర్కార్ బ్రేక్ వేసింది. అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసము దరఖాస్తులు తీసుకోవాల్సినటువంటి అవసరము లేదని, అసలు ఈ కొత్త రేషన్ కార్డులే అవసరం లేదన్న నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం రావడం జరిగింది అని చెప్పేసి మనకు వార్తలు రావడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈరోజు మీకు అందిస్తాను. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అక్టోబర్ రెండవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఒక పదిహేను రోజుల క్రితము తెలియజేయడం అనేది జరిగింది. అయితే అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి అని పాలకులు మర్చిపోయినట్టున్నారు. అయినా సరే రెండవ తేదీ కాకున్నా కానీ మూడవ తేదీ నుంచి అయినా కానీ ఈ కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారేమో, మేము దరఖాస్తు చేసుకోవచ్చు అని లక్షల మంది ఎదురు చూడడం అనేది జరిగింది. కానీ ఈ పదిహేను రోజుల తేడాలోనే రాష్ట్ర ప్రభుత్వము మరో నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించడము లేదు, అసలు కొత్త రేషన్ కార్డులు అవసరమే లేదన్న భావనకు రాష్ట్ర ప్రభుత్వం రావడం అనేది జరిగింది. కారణం ఏంటి అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలోని ప్రజలందరికీ కొత్తగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులను ఇవ్వాలని నిర్ణయించడమే. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుతోనే ఇక్కడ రేషన్ కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, అన్నీ అమలు చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ డిజిటల్ కార్డు ఇష్యూ చేస్తున్నందున ఇక రేషన్ కార్డులతో పనేముంది, ఈ రేషన్ కార్డుల దరఖాస్తులు అవసరం లేదు, అసలు రేషన్ కార్డే అవసరం లేదు అన్న భావనకు రావడం అనేది జరిగింది. అయితే ఈ కొత్తగా ఇష్యూ చేసేటువంటి ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డు అందరికీ ఇస్తారా అంటే అలా ప్రకటన చేయలేదు. అయితే ముందుగా ఎంపిక చేసినటువంటి పైలట్ ప్రాంతాలలో మాత్రమే ఈ డిజిటల్ కార్డులు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికోసము ఈ రోజు నుంచే అధికారులు ఇక్కడ డోర్ టు డోర్ సర్వే చేసి కుటుంబ సభ్యుల వివరాలను సేకరించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ నియోజకవర్గంలో రెండు ప్రాంతాలను మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. రెండు ప్రాంతాల్లో మాత్రమే సర్వే నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో రెండు ప్రాంతాల్లో అంటే ఒకటి పట్టణ ప్రాంతము, ఒకటి గ్రామీణ ప్రాంతం. ఈ రెండు ప్రాంతాల్లో అధికారులు మీ ఇంటికి వచ్చి వివరాలను సేకరించడం అనేది జరుగుతుంది. అయితే నియోజకవర్గంలో ఏ ఏ గ్రామాన్ని, ఏ పట్టణాన్ని ఎంపిక చేశారు అన్న లిస్టును కూడా ఆయా జిల్లాల కలెక్టర్లు ఈరోజు విడుదల చేయడం అనేది జరిగింది. మీ ప్రాంతం ఈ పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైందా లేదా అన్నది మీకు తెలియాలి అంటే మీరు తప్పకుండా ఈరోజు న్యూస్ పేపర్ను చూసినట్లయితే జిల్లా కలెక్టర్ గారు ఎంపిక చేసినటువంటి పైలట్ ప్రాంతాలు మీకు తెలియడం అనేది జరుగుతుంది. అందులో మీ ప్రాంతం ఉన్నట్లయితే ఇక్కడ డోర్ టు డోర్ సర్వేకు వచ్చేటువంటి ఉన్నతాధికారులకు వారు కోరినటువంటి సమాచారాన్ని ఇవ్వండి. ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వం పేర్కొంటున్నది ఏంటి అంటే ఈ డోర్ టు డోర్ సర్వేలో కొత్త సభ్యుల వివరాలను సేకరించి ఈ డిజిటల్ కార్డులో నమోదు చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఎవరైనా మరణించిన వారు ఉంటే వారి పేర్లను తొలగించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులోకి పేర్లు నమోదు చేసుకోవాలి అనుకుంటున్నారో వారు ఈ కొత్త మెంబర్ల వివరాలను ఇంటికి వచ్చే ఉన్నతాధికారులకు తప్పకుండా ఇవ్వండి. ఇక ఈ డిజిటల్ కార్డు ఏ విధంగా నమోదు అవుతుంది అంటే ఇక్కడ ఇతర రాష్ట్రాలు ఇచ్చిన దాని ప్రకారము ఇక్కడ ఒక ఫ్యామిలీలో ఒక డిజిటల్ కార్డు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ డిజిటల్ కార్డుకు పది అంకెల ఒక యూనిక్ నెంబర్ను కూడా కేటాయించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఈ ఫ్యామిలీలో ఎంతమంది సభ్యులు ఉంటే వారందరికీ కూడా వ్యక్తిగతంగా కూడా ఒక పది అంకెల నెంబర్ను కూడా కేటాయించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కుటుంబం మొత్తానికి ఒక యూనిట్ డిజిటల్ నెంబర్ను, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ఒక పది నెంబర్ల అంకెను ఇక్కడ కుటుంబ సభ్యులకు కేటాయించి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఎంపిక చేసినటువంటి పైలట్ ప్రాంతాలలో ఈ డిజిటల్ సర్వే అనేది ఈ నెల పదవ తారీఖు వరకు నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ డిజిటల్ సర్వే జరిగేటువంటి ప్రాంతాల్లోని ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ సంక్షేమ పథకాలు కూడా ఈ డిజిటల్ కార్డుతోనే అమలు చేయడం జరుగుతుంది అని, అంటే ఇక్కడ పెన్షన్లు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏమైనా కానీ ఈ డిజిటల్ కార్డు ద్వారానే అమలు చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతాలలో సర్వే చేసేటువంటి ప్రాంతాలలో ఈ ప్రజలు దీన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. ఇంటి దగ్గరే ఉండి ఆ సర్వే అధికారులకు పూర్తి స్థాయిలో మీ సమాచారాన్ని అందించవలసి ఉంటుంది. ఈ సర్వే అధికారులు వచ్చినప్పుడు మీరు మీ ఇంటి దగ్గర లేకున్నా, మీ డోర్ లాక్ చేసి ఉన్నా కానీ మీకు రాబోయే కాలంలో భారీ నష్టం అనేది తప్పదు. ఈ సంక్షేమ పథకాలు అందకుండా ఇది ప్రతిబంధకం అనేది అవుతుంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాల కోసం ఎదురు చూసేవారు కానివ్వండి, ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసేవారు కానివ్వండి, ఎవరైనా కానీ ఇంటి దగ్గరే ఉండి మీ కుటుంబ సభ్యుల వివరాలను, మీ కుటుంబంలో లేనటువంటి వారి వివరాలను కూడా అక్కడ సర్వే అధికారులకు అందించి వారికి సహకరించినట్లయితేనే భవిష్యత్తులో మీకు ఈ రేషన్ కానివ్వండి లేదా సంక్షేమ పథకాలు కానివ్వండి అందే అవకాశం అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికి మాత్రము ఈ డిజిటల్ సర్వే అనేది ఎంపిక చేసినటువంటి ప్రాంతాలలో మాత్రమే నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సర్వే రిపోర్టును గవర్నమెంట్కు ఉన్నతాధికారులు సమర్పించిన తర్వాత ఈ పైలట్ ప్రాజెక్టులలో వారికి డిజిటల్ కార్డులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధానం అనేది ఇక్కడ సక్సెస్ అయింది అని భావించిన తర్వాతనే ఇక్కడ రాష్ట్రం మొత్తంలో ఈ డిజిటల్ కార్డుల కోసము సర్వే నిర్వహించడము, అందరికీ ఈ డిజిటల్ కార్డులను అందజేయడము జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ డిజిటల్ సర్వేకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ, అంతేకాకుండా ఇక్కడ telangana రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కానివ్వండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కానివ్వండి, ఎలాంటి కొత్త స్కీమ్లకు సంబంధించినటువంటి సమాచారం వచ్చినా, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, ఇక్కడ సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్ ఛానళ్ళలో ఇక్కడ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారము టోటల్గా అసంబద్ధ సమాచారము, అబద్ధపు సమాచారము, ఫేక్ న్యూస్ రావడం అనేది జరుగుతుంది. ఈ ఫేక్ న్యూస్ చూసి సార్ ఇది నిజమేనా అని చాలామంది నన్ను అడగడం అనేది జరుగుతుంది. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. అంటే ఆసరా పెన్షన్లను పెంచడానికి సంబంధించి కానివ్వండి, కొత్త ఆసరా పెన్షన్లు ఇవ్వడానికి సంబంధించి కానివ్వండి, ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోలేదు. ఈ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో ఇక్కడ రేపటి నుంచే ఆసరా పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు, ఈ జిల్లాలో ఐదవ తారీఖు నుంచి లేదా పదవ తారీఖు నుంచి ఆసరా పెన్షన్లను పెంచి ఇస్తున్నారు అని చెప్పేసి చాలా ఛానళ్ళు నేను ఒకసారి చూసినట్లయితే ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని యూట్యూబ్లో నేను చెక్ చేశాను. టోటల్గా ఏ ఒక్క ఛానల్ కూడా ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి సరైన సమాచారం ఇవ్వడం లేదు.
ఫేక్ న్యూస్ను ప్రచారం చేస్తున్నాయి. ఈ ఫేక్ న్యూస్ మీరు చూసి గత్తర గందరగోళానికి గురవుతున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో మీరే నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఈ ఆసరా పెన్షన్లను పెంచే సందర్భంలో ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది, ఒక జీవోను రిలీజ్ చేస్తుంది, విధి విధానాలను ఖరారు చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా జరగకుండా ఆసరా పెన్షన్లు పెరిగాయి, మీరు వెళ్ళి తీసుకోండి, ఐదో తారీఖు నుంచి ఇస్తున్నారు, పదవ తారీఖు నుంచి ఇస్తున్నారు, ఇలాంటి వాటిని మీరు నమ్మడం ఎందుకు? తిరిగి ఇది నిజమేనా సార్ అని చెప్పేసి నాకు మెసేజ్లు పెట్టడం ఎందుకు, ఫోన్ చేసి అడగడం ఎందుకు? ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ తప్పకుండా మీకు తెలియజేస్తుంది. వన్స్ అగైన్ మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఫేక్ న్యూస్ను నమ్మకండి. నిజమైనటువంటి సమాచారం కోసము Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.